ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారోత్సవానికి కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నట్లు డీజీపీ రవిగుప్తా చెప్పారు. ప్రజలకు ఇబ్బందులు ఎదుర్కోకుండా ముందు జాగ్రత్త చర్యలు చేపట్టమన్నారు. ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్ష చేసుకుంటూ సమన్వయం సాధిస్తున్నాం అంటున్న డీజీపీతో మా political bureau chief Srinivas face to face.
DGP Ravi Gupta గారు ఉన్నారు. సీఎం ప్రమాణ స్వీకార జాగ్రత్తలు, చర్యలు, భద్రతా చర్యలు తీసుకుంటున్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. Sir, first of all congratulation sir, newly appointed DGP. Sir, how do you feel about this new CM swearing ceremony? What is the బందోబస్తు చర్యలు ఎట్లా ఉంటున్నాయి?
See, Bandobast arrangements are being planned. The entire team you have seen, Commissioner of Police and all other officials are here. We had a coordination meeting. So sufficient Bandobast arrangements will be planned. If necessary, we'll call officers from outside also. So without any inconvenience to the public, we will ensure that suitable arrangements are made.
And national leaders and CMs are coming. What is the security plan?
See, some leaders will be coming from Shamshabad, some will be landing at Begumpet. The exact list of VVIPs is not yet known. The organizer said they'll give it by evening. Once known, we'll take care of that.
General public facilities, how will you plan?
See, our role is to ensure minimum inconvenience to the public. So without inconvenience, as many people can come, they are welcome, and we'll make suitable arrangements, sufficient arrangements inside the stadium, outside the stadium.
ఏ టైంకు జరిగే అవకాశం ఉందో తెలుస్తున్న సమాచారం, ఎట్లా ఉండబోతుంది నిర్వహణ?
We don't know, let the official confirmation come. And we are having 12 entry points, 12 parking places, suitable arrangements nearby places like North Telangana who is coming, South Telangana who is coming, where to park. All those arrangements have been worked out and we will issue a public advisory.
Thank you sir. ఇది మొత్తం మీద సీఎం, కొత్త సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారానికి కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారు నూతనంగా నియమితులైన డీజీపీ రవిగుప్తా గారు. అలాగే ప్రముఖులు, దేశవ్యాప్తంగా వస్తున్న జాతీయ నేతలు కావచ్చు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రుల కోసం కూడా ఇక్కడ శంషాబాద్ విమానాశ్రయంలో, అటు బేగంపేట విమానాశ్రయం ద్వారా కూడా బందోబస్తు చర్యలు చేపడుతున్నాము. ఇక్కడ ప్రజలకు కూడా ఇబ్బంది కాకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నాము. అందరు కమిషనర్లు, ముగ్గురు కమిషనర్లు, ఇటు సైబరాబాద్, అటు హైదరాబాద్, మరోవైపు సైబరాబాద్ కమిషనర్లంతా సమన్వయంతో ఈ బందోబస్తు చర్యలను సమన్వయం చేస్తూ ఎవరికి ప్రజలకు ఇబ్బంది కాకుండా, అక్కడ ప్రముఖులకు కూడా భద్రతా లోట్లుపాట్లు జరగకుండా ఏర్పాట్లు చేస్తుందని చెప్పారు. ప్రమాణ స్వీకారం గత ముందు అనుకున్నట్లు 10:30 కాకుండా మధ్యాహ్నం తర్వాత జరగబోతుందన్న సమాచారం వచ్చినట్టు కూడా చెప్తున్నారు. మొత్తం మీద నూతన సీఎం రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారానికి ఎలాంటి అసౌకర్యాలు కూడా ప్రజలకు, ప్రముఖులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా కావాల్సిన చర్యలన్నీ చేపడుతున్నట్టు, పార్కింగ్ సదుపాయం కావచ్చు, గేట్ల నుంచి ప్రజలను వదలడం కావచ్చు, అన్ని సౌకర్యాలు కూడా చేపడుతున్నట్టు, ఎవరికి ఇబ్బంది కాకుండా చర్యలు తీసుకుంటున్నట్టు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ మాధవ్తో శ్రీనివాస్, సిటీ విజన్, హైదరాబాద్.